హలో వ్యూవర్స్, చూస్తున్నారు కదా, ఈ కార్ వచ్చేసి అయితే 2010 మోడల్ అండి. 2010 మోడల్ కార్ వచ్చేసి చాలా నీట్గా అయితే ఉంది. ఇది మ్యాక్సిమం అయితే రైట్ అండ్ లెఫ్ట్ కొంచెం స్క్రాచెస్ ఉంటే అయితే డెంటింగ్ అయితే జరిగిందండి. నాన్ యాక్సిడెంట్ బండి ఇది. ఏపీ రిజిస్ట్రేషన్ అయితే ఉంది, పెట్రోల్ వర్షన్ అయితే ఉంది, సిఎన్జి కూడా అవైలబుల్గా ఉంది. సిఎన్జి వచ్చేసి మీకు పేపర్స్లో కూడా, ఆర్సీలో కూడా, ఒరిజినల్ ఆర్సీలో అయితే సిఎన్జి ఎంటర్ చేయించి అయితే ఉంది, అంటే రిజిస్ట్రేషన్లో కూడా ఉంది కాబట్టి మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇది పూర్తిగా కూడా చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. నాలుగు టైర్లు అయితే కొత్తగా ఉన్నాయి. స్టెపినీ వచ్చేసి పాత టైర్ అయితే ఉంది. మీకు హెడ్ ల్యాంప్స్, ఫాగ్ ల్యాంప్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అండి, చిన్న కార్ అని చెప్పొచ్చు. ఫ్యామిలీకి అయితే బాగా పనిచేసే కార్ అని చెప్పొచ్చు. ఇది పూర్తిగా కూడా చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు ఎల్ఎక్స్ఐ మోడల్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఈ ఎల్ఎక్స్ఐ మోడల్ వచ్చేసి మీకు సిఎన్జితో వస్తుంది. దీనికి ఫ్రంట్ రెండు అయితే పవర్ విండోస్ ఉన్నాయి, బ్యాక్ రెండు వచ్చేసి మీకు మాన్యువల్ విండోస్ అయితే ఉన్నాయి. విండోస్ కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి, ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు. ఇంటీరియర్ కూడా బాగుంది. తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే ఇది 70,000 కిలోమీటర్స్ వరకు అయితే తిరిగింది. 74,565 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇది చాలా కిలోమీటర్స్ అయితే ఉంటుంది. లక్ష లక్ష కిలోమీటర్ల దాకానైతే మీకు కండిషన్లో అయితే ఉంటుంది బండి. ఒకసారి మీరు రిపేర్ మెకానిక్తో చెక్ చేయించుకొని పేమెంట్ అయితే చేయగలరు. పూర్తిగా దీని డీటెయిల్స్ కూడా www.resalecars.co.inలో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది రీసెంట్గా అయితే వచ్చేసి ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్ నుండి మార్పించడం అయితే జరిగింది. మాన్యువల్ విండోస్ ఉంటే పవర్ విండోస్ అయితే చేయించాము కాబట్టి మీకు పూర్తిగా కూడా ముందు రెండు అయితే పవర్ విండోస్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్తో వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. ఏసీ కూడా కండిషన్లో ఉంది. చాలా మైలేజ్ ఇస్తుంది. ఒక కిలోమీటర్కి వచ్చేసి మీకు 30 నుండి 32 కిలోమీటర్లు అయితే మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ కార్ కావాలి, మరెన్నో కార్స్ కూడా ఇలాంటివి చూడాలి అనుకుంటే మీరు వెంటనే కమెంట్ బాక్స్లోకి వెళ్తే దాంట్లో వచ్చేసి www.resalecars.co.in అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి అయితే మీరు సందర్శిస్తే దాంట్లో చాలా అయితే ఉంటాయి. కాబట్టి లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.